శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. పరమ పవిత్రమైన ఆముక్తమాల్యద రచించిన పాసురాలు ఈ ధనుర్మాసంలో రోజుకో పాసురానికి క్లుప్తంగా అర్థం తెలుసుకుంటున్నాం. ఇవాళ 28వ పాసురానికి అర్థం తెలుసుకుందాం గోవింద. చక్కటైన పాసురాలు ఎంత బాగుంటాయి కదా, చిన్న చిన్నవిగా చెప్పుకుంటున్నాము, చక్కగా మనం ముక్తి మార్గాలు పొందుతున్నాం కదా కన్నయ్య. ప్రతి పాసురంలో మనం పర గురించి తెలుసుకుంటూనే ఉన్నాము. ఈ పర అనే వాయిద్యానికి అర్థం ఏంటంటే ముక్తి మార్గము, అంటే కైవల్యాన్ని, శాశ్వత కైవల్యాన్ని ప్రసాదించేది ఈ పర అనే ఒక వాయిద్యం అనమాట. ఇహపరాల్ని ఇచ్చేది అని కూడా అర్థం గోవింద. అటువంటి పర అనే వాయిద్యాన్ని నీవు మాకు ఇవ్వాలి, నువ్వే మాకు అన్నిటినీ ఇవ్వాలి అనేసి అడుగుతున్నారు కదా. నేను అసలు మీకు ఎందుకు ఇవ్వాలని అంటావేమో కృష్ణ. ఎందుకు ఇవ్వాలంటే మీకు అర్హత ఏంటి అనేసి అంటే, మా అర్హత నువ్వు పుట్టిన వంశంలో పుట్టాము, గోపాలకులు పుట్టిన వంశంలో మేము పుట్టాం కాబట్టి నీవు మమ్మల్ని అనుగ్రహించి మాకు కావాల్సిన వస్తువులని నీవే ఇవ్వాలి స్వామి అనేసి అంటున్నారనమాట. పూర్వం గోవుల్ని రక్షించవు, గోపాలకుల్ని రక్షించవు, గోకులాన్ని రక్షించవు, మొత్తం అంతా బృందావనాన్ని రక్షించిన నీవు, అటువంటి గొప్పవాడివైన నీవు మా వంశంలో పుట్టావు, మేము నీ వంశంలో పుట్టాము. ఇదే మా అధికారము, ఇదే మా అర్హత, నిరంతరం నిన్ను కీర్తించడమే మా అదృష్టం స్వామి. అందుకే నీవే మాకు అన్నిటినీ ప్రసాదించాలి. మాకు నియమాలు తెలీదు, శాస్త్రాలు తెలీదు, నిరంతరం హరి హరి అని నీ ఉన్నావని నమ్మడం తప్ప అమాయకులైన గోపాలకుల వంశంలో పుట్టిన వాళ్ళం మేము. అందుకోసమని నీవు మమ్మల్ని అనుగ్రహించాలి. మాకు నిన్ను పరమాత్మ పరంధామ అని పిలవడం రాదు, కన్నయ్య కృష్ణ గోపాల గోపాలకృష్ణ అని పిలవడం మాత్రమే వచ్చు కాబట్టి కన్నయ్య నీవు మమ్మల్ని అనుగ్రహించి మాకు పర అనే వాయిద్యాన్ని ఇచ్చావంటే దాన్ని మేము స్వీకరించి, కళ్ళకు అద్దుకొని స్వీకరించి దాంతో మేము చక్కగా నిన్ను కీర్తిస్తూ పోతామన్నమాట. ఈ పర అనే వాయిద్యాన్ని వాయించేటప్పుడు ఓంకారంలో వచ్చే ధ్వని వల్ల మనిషికి ప్రశాంతత ఎలా కలుగుతుందో, ఈ పర అనే ఒక వాయిద్యం వలన ముక్తి మార్గంతో పాటు మనసుకు ప్రశాంతత, ఆహ్లాదము అన్నీ కలుగుతాయి. అటువంటి పర అనే వాయిద్యాన్ని నీ చేత్తో మాకు ఇచ్చావంటే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మనసులో మొత్తం అందరూ ప్రశాంతంగా ఉంటారు, మనుషుల్లో మార్పు కూడా వస్తుంది ఈ పర అనే ఒక వాయిద్యం వలన. తప్పకుండా నీవే మాకు ఇవ్వాలి కృష్ణ, ఇదే మా అర్హత కృష్ణ, రా కృష్ణ, భలే కృష్ణ, బంగారు కృష్ణ అంటూ కన్నయ్యని పిలుస్తున్నారు కన్నయ్య. మరిన్ని పాసురాలకి అర్థం తెలుసుకుందాం. జై శ్రీరామ్.